75వ నంద్యాల జిల్లా స్థాయి గణతంత్ర దినోత్సవ వేడుకల ముఖ్య అతిథి తొలి కలెక్టర్గా
శేఖరన్న, శేఖరన్న.
राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र।
సెల్ ఫోన్ వెనక్కిరా.
కెమెరామ్యాన్ వెనక్కి రండి ప్లీజ్ మామ.
నేను ఎక్కడ కదలను, మీరు ఒక స్టాండ్ ఉంటాం.
మామ వెనక్కి రా మామ, అన్న.
ఇదేం బాగుంటుంది వెనక్కి పోతే.
జిల్లా కలెక్టర్ గారిని ఆహ్వానించడం కోసం విచ్చేస్తూ ఉన్నారు.
गणतंत्र दिवस parade पर AR contingents, civil police, home guards, NCC SD boys, Bharat Scouts and Guides आपका निरीक्षण के लिए हाजिर है।
ఈనాటి వారితో కూడా సూపరింటెండెంట్ పోలీస్ గౌరవనీయులు శ్రీ కె రఘువీర్ రెడ్డి ఐపీఎస్ గారు, పరేడ్ కమాండర్ గారు పరేడ్ పరిశీలన నిమిత్తం ఇచ్చేస్తూ ఉన్నారు. వారు జిల్లా కలెక్టర్ గారు ముందుకు సాగుతున్నటువంటి గర్వకారణమైనటువంటి దృశ్యం ఇది. వారు ముందుగా ఉన్నటువంటి చిన్నారులందరినీ కూడా పలకరిస్తూ వారి చిరునవ్వుతో వారిని పలకరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్ష. జిల్లా రక్షణ శాఖకు సంబంధించిన వివిధ విభాగాల పరేడ్ ను
బ్రో, బ్రో, వెనక్కి వచ్చే బ్రో. బాబు.
ఇచ్చేస్తూ ఉన్నారు. ఇప్పటికే 6 ప్లటూన్స్ మనకు పరేడ్ లో ఉన్నాయి. ఇప్పటికే పాఠశాల విద్యార్థులందరూ కూడా విష్ చేస్తున్నటువంటి కలెక్టర్ గారిని వారు చిరునవ్వుతో వారిని అభినందిస్తూ విద్యార్థులను శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. అలాగే ఆహ్వానితులైనటువంటి నంద్యాల జిల్లా ప్రజలను కూడా వాళ్ళు పలకరిస్తూ ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం మనకు ఫస్ట్ గారు ఆర్ఎస్ఐ గారు వ్యవహరిస్తున్నారు. ఫస్ట్ ప్లటూన్ లో ఉన్నారు. ఇది ఆర్మ్ రిజర్వ్ ఏఆర్ పోలీస్ కు విభాగానికి సంబంధించినటువంటిది. సెకండ్ ప్లటూన్ లో ఆర్ఎస్ఐ సి సోమశేఖర్ గారు ఉన్నారు. సెకండ్ ఇన్ఛార్జ్ గా కె నరసింహులు గారు వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రస్తుతం థర్డ్ ప్లటూన్ మీదుగా సివిల్ పోలీస్ ప్లటూన్ అది సి రమణయ్య గారు ప్లటూన్ కమాండర్ గా ఉన్నారు.
సెకండ్ ఇన్ఛార్జ్ గా వెంకటేశ్వర్లు గారు ఏఎస్ఐ గారు ఉన్నారు. చాగలమర్రి ఎస్ఐ గారు ప్లటూన్ కమాండర్ గా ఉన్నారు. ఫోర్త్ ప్లటూన్ హోమ్ గార్డ్స్ సంబంధించిన ప్లటూన్ లో మదార్ గారు ప్లటూన్ కమాండర్ గా, సెకండ్ ఇన్ఛార్జ్ గా పుల్లయ్య గారు ఉన్నారు. హోమ్ గార్డ్స్ మీదుగా సాగినటువంటి పరిశీలన ఎన్సీసీ క్యాడెట్స్ విద్యార్థి విభాగంలోని దేశభక్తి కోసం ఏర్పాటైనటువంటి విద్యార్థి విభాగం ఎన్సీసీలో బి జోసెఫ్ పాల్, బి కుమార్ స్వామి వీళ్ళిద్దరు కూడా ప్లటూన్ కమాండర్, అసిస్టెంట్ కమాండర్ ఉన్నారు. తర్వాత చివరిదైనటువంటి బాలికల స్కౌట్స్ అండ్ గైడ్స్ బాలికల విభాగం అద్భుతంగా వారు రీచ్ చేస్తూ వారు క్రమశిక్షణ చాటుకున్నటువంటి స్కౌట్స్ అండ్ గైడ్స్ లో టి నందిని ప్లటూన్ కమాండర్ గా రిథమిక్ గా సాగినటువంటి లయబద్ధంగా ఉన్నటువంటి వారి పోలీసు వాయిద్యంతో ఈనాటి పరిశీలన కార్యక్రమం పూర్తి చేసుకుని స్టాల్స్ ముందున్నటువంటి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి అధికారులను, సిబ్బందిని, ప్రజలందరినీ కూడా కలెక్టర్ గారు ఒక్కొక్కరిగా వారి అభినందనలు మరియు వారి నమస్కారాలన్నింటినీ స్వీకరిస్తూ వారిని అభినందిస్తూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. డాక్టర్ మనజీర్ జిలానీ సాబున్ ఐఏఎస్, నంద్యాల జిల్లా ఆవిర్భావం తర్వాత ప్రథమ కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించారు. వారు మెడికల్ డాక్టర్ గా విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకుని ఐఏఎస్ లో ప్రతిభను కనబర్చి ఆల్ ఇండియా సర్వీసెస్ లో నియమించబడ్డారు. విఎంఆర్డిఏ వైజాగ్ లోను అలాగే కర్నూలు జేసీగాను పనిచేసినటువంటి వీరు ఉన్నతాధికారులు మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రశంసలు అందుకుంటూ ఉన్నారు. నంద్యాల జిల్లా డెవలప్మెంట్ పై చేసినటువంటి తొలి సంతకంగా డాక్టర్ మణి సామూన్ ఐఏఎస్ గారు నిలిచారు. మొదటగా ఏర్పడినటువంటి జిల్లాలో అనేక అభివృద్ధి కార్య
श्रीमान गणतंत्र दिवस परेड।
చేసినటువంటి వై శివశంకర్ రెడ్డి గారిని, స్వాతంత్ర సమరయోధులైనటువంటి దాదా ఖాన్ ఫిరానీ ఈ కుటుంబం నుండి చేసినటువంటి రసూల్ ఖాన్ ఉన్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్న మన నంద్యాల వాసులను, వారి కీర్తి ప్రతిష్టలను కొనియాడుకుందాం కృతజ్ఞతాపూర్వకంగా పనిచేశారు. అలాగే ఎర్రబోలు సుబ్బారెడ్డి గారు, దాదాబాయి షరాణి గారు, మియా సాహెబ్ మియా గారు, సింగారి శేషన్న గారు, మధ్యలో వెంకటస్వామి గారు, ఇలా ఎందరెందరో పోరాట యోధులుగా ఉన్న పాల్గొని ఈ ప్రాంతం యొక్క త్యాగ నిరతిని, పోరాట పటిమను సాగి వాళ్ళందరినీ కూడా వారి త్యాగాలను మనందరం కూడా శిరస్సు వంచి నమస్కరించాం.
సురేష్
డాక్టర్ మనోజ్ వంటి సత్కారాన్ని స్వాతంత్ర సమరయోధులకు కుటుంబాలకు అందిస్తున్నారు. అద్భుతమైనటువంటి ప్రియాంబుల్ పతాకాన్ని ధరించినటువంటి ద్విచక్ర వాహనాల ద్వారా ముందుకు సాగుతున్నటువంటి దిశ టీం మనకు ద్విచక్ర వాహన బృందంగా ముందుకు సాగుతూ ఉన్నది. తర్వాత ఫైర్ సర్వీసెస్, ఫైర్ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి శకటం. అగ్ని ప్రమాదాలు ఎక్కడ జరిగినా మేమున్నామంటూ ఆదుకోవడానికి ముందుకు వచ్చేటువంటి వీరు వివిధ కెపాసిటీల్లో ఇరుకు ప్రాంతాల్లోనూ ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ఆదుకోవడానికి ప్రజలకు మేమున్నామనే సందేశాన్ని అందిస్తున్నటువంటి ఫైర్ సర్వీసెస్ కు అభినందన పూర్వకంగా కలెక్టర్ గారి పక్షాన నుండి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. తర్వాత రెండవ కదులుతున్నటువంటి సందర్భంలో వ్యవసాయ శాఖ శకటం చక్కగా వారి కార్యక్రమాల యొక్క ఛాయాచిత్రాలను ముఖ్యమంత్రి గారి మరియు జిల్లా మంత్రులు, కలెక్టర్ వారి యొక్క ఛాయాచిత్రాన్ని ఉంచుకున్నటువంటి వ్యవసాయ శాఖ వారి వేదిక ముందుగా సాగుతున్నది. ట్యాబ్లూలో మనకు వివిధ పంటలన్నీ కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు వారు. తర్వాత రెండవ శకటం అగ్రికల్చర్ అయితే మూడవ శకటం నంద్యాల జిల్లా విద్యాశాఖకు ప్రత్యేకంగా అభినందనలు. జిల్లా కలెక్టర్ గారి యొక్క దిశాలను ప్రజలకు వివరించడంతో పాటు కోలాటంతో వివిధ వర్ణాలతో సాగినటువంటి ఉన్నటువంటి చిన్నారులు వీరందరితో కూడినటువంటి శకటం అది. కలెక్టర్ గారు ప్రెస్టీజియస్ గా తీసుకున్నటువంటి గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో, దీన్ని సాధించడం కోసం జిల్లా పెద్ద ఎత్తున చేసినటువంటి కృషిలో భాగంగా యావత్ దేశంలోనే నంబర్ 1 గా నిలిచినటువంటి నంద్యాల జిల్లా యొక్క కీర్తి పతాకాన్ని రెపరెపలాడించినటువంటి మిషన్ ఉన్న మనందరికీ గర్వకారణమైనటువంటి సందర్భం ఇది. శకటంలో ముందు నిలిచినటువంటి చిన్నారి, అలాగే 100% ఎన్రోల్మెంట్ బృహత్తరమైన అందించినటువంటి అచీవ్మెంట్, విజయవంతమైన విజయ గాథను చాటే విధంగా విద్యార్థులు అలాగే చక్కటి పాఠశాల నమూనాను విద్యాశాఖ రూపొందించుకోవడం జరిగింది. లైవ్ లో విద్యార్థులు బడి బయట ఉన్నటువంటి విద్యార్థులను చేర్పించినట్టుగా విష్ చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. డ్వామా వారు జిల్లా స్థాయిలో ప్రతి కూలీ కుటుంబానికి, ప్రతి కుటుంబానికి కనీసం ఒక్క ఆర్థిక సంవత్సరంలో 100 రోజుల పనిదినాలను మేము కల్పించామంటూ గర్వకారణంగా వారు ముందుకు సాగుతున్నారు. 2,53,954 మంది కుటుంబాలకు హెల్ప్ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి మంచి ఆదరణ పొందినటువంటి జగనన్న ఆరోగ్య సురక్ష నిర్వహించినటువంటి క్యాంపుల యొక్క తీరుతెన్నులను వారి శకటంలో ఉంచారు.
సికిల్నెస్ అనీమియా కార్యక్రమాన్ని గిరిజన ప్రాంతాల్లో కూడా పూర్తి చేశామంటూ అనేక మందికి వైఎస్ఆర్ పెన్షన్ కానుకను కూడా అందించామంటూ వైద్య శాఖ వారి శకటానికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాం. స్కిల్ సెంటర్ అనీమియా ద్వారా ఉన్నది. అలాగే వైద్య శాఖకు సంబంధించినటువంటి డిఎంఎన్హెచ్ఓ గారి యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి వీరందరూ కూడా ప్రజలకు వైద్య సేవలు మేము అందిస్తున్నామని చాటుకుంటూ ఈనాటి 75వ గణతంత్ర దినోత్సవ నంది శకటాలన్నీ కూడా ముందుకు సాగుతూ ఉన్నాయి. వారి జిల్లాధికారి మరియు వారి సిబ్బంది మనకు తగిన ఆహారాన్ని, సాంకేతిక పరిజ్ఞానాన్ని, నూతన వంగడాలను ఏ విధంగా రైతుల ఉద్యాన శాఖ యొక్క పాత్రను నంద్యాల జిల్లా విధంగా సాగిస్తున్నారు అనేటువంటిది వారు వివరిస్తూ ఉన్నారు. అలాగే రైతులు ఏ విధంగా ఉద్యాన శాఖ ద్వారా లబ్ధి పొందుతున్నారు, టూరిజం డిపార్ట్మెంట్, జిల్లా పర్యాటక శాఖ వారు, ఉద్యాన శాఖ, పర్యాటక శాఖ వారి అద్భుతమైన పర్యాటక కేంద్రాలను వివరిస్తూ దేశవ్యాప్త అలాగే వైఎస్ రంగాపురంలో ఉన్నటువంటి పర్యాటక కేంద్రాలు వీటన్నిటిని వివరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నటువంటి శకటం అది. అలాగే జిల్లా కలెక్టర్ గారి యొక్క కృషితో.